సమ్మె వద్దు, ఆర్టీసీ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నది మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారు చెప్తా ఉన్నాడు. సమ్మె చేయకండి అని చెప్పి కార్మికులు ఉద్యోగులు పునరాలోచన చేయాలి, ఒక్కో సమస్యను తీరుస్తూ ముందుకు సాగుతున్నాం. తిరుమలగిరి ఆర్టీఏ ఆఫీస్లో వాహన్ సారథి పోర్టల్ను సో ప్రారంభించినటువంటి మంత్రి అట. ఇక ఇప్పుడు ఈ నెల ఏడు తారీఖు నుంచెలో తొమ్మిది తారీఖు నుంచెలో ఆర్టీసీ కార్మికులంతా కూడా సర్మే సమ్మెకి దిగుతా ఉన్నారు. మాకు టీఏలు డిఏలు పెంచాలి, తర్వాత మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇవన్నీ చేయాలి. సో ఫ్రీ బస్ తీసుకొచ్చిర్రు కానీ డ్రైవర్లను పెంచలేదు, కండక్టర్లను పెంచలేదు, బస్సులను పెంచలేదు. ఫ్రీ బస్ తీసుకొచ్చిన తర్వాత చాలా ఇబ్బంది అవుతా ఉందని చెప్పి సో వైపు కార్మికులు చెప్తా ఉన్నారు. కార్మికులు చెప్తా ఉంటే మంత్రి గారు ఏం చెప్తున్నాడు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరి ఇప్పుడే సరి చేసుకుంటా ఉన్నాం, ఒక్కొక్కటి చక్కదిద్దుతా ఉన్నాం, మరి చేయొద్దు అని చెప్తా ఉన్నారు. సరే, మరి వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో కనీసం కొన్నైనా సరే వాళ్ళ యొక్క పదిహేను ఇరవై ఉంటే కనీసం దాంట్లో సగమైనా సరే సగమైనా సరే వాళ్ళతో చర్చలు జరిపి అవి క్లియర్ చేయాలి. ఎందుకంటే గత నెల రెండు నెలల నుంచి కూడా వాళ్ళు మేము సమ్మెకి వెళ్తాం సమ్మెకి వెళ్తాం అని చెప్పి కార్మికులు చెప్తున్నారు. ఇలా ఆర్టీసీ కార్మికులు సమ్మెకి వెళ్తే మామూలు విషయం కాదు, మొత్తం స్తంభించిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో వారికంటే ముందే చేయొద్దు అని చెప్పడం కంటే సో మీవి ఏమున్నాయి, మీ డిమాండ్స్ ఏమున్నాయి, దాంట్లో కనీసం తీర్చగలిగేదైనా ఏదైనా ఉంటే ఖచ్చితంగా తీర్చుదాం, కొంత సమయం ఇవ్వండి అని చెప్పి ఆ చర్చలకు పిలిచి వాళ్ళని సఫలం చేసుకునే ప్రయత్నమైనా సరే మరి ప్రభుత్వం చేయాలి.